మోసాలు చేయడంలో అతన్ని మించిన దిట్ట ఎవ్వరూ లేరు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా రెండు వందల మంది మహిళల్ని లొంగదీసుకున్నాడు. ఆ మహిళలు కూడా ఆ మోసగాడి ట్రాప్లు చాలా ఈజీగా పడ్డారు. అసలు టెక్నాలజీ పరంగా ఇంత డెవలప్ అవుతున్న ఈ రోజుల్లో కూడా ఆ మహిళలు అతన్ని ఎలా నమ్మారు? భర్తను కాపాడే విషయంలో అతడి చేతిలో మోసపోయిన ఆ మహిళ ఎవరు? నిజం తెలిసిన ఆమె భర్త ఏం చేశాడు? చివరికి ఆ మోసగాడు ఎలా దొరికాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య కాలంలో కొందరు అమాయకులైన మహిళలు ఇలాంటి వారి మాయ మాటలకి లొంగి తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. దీంతో పచ్చని కాపురాలు కూడా నాశనమవుతున్నాయి. కాబట్టి ఇలాంటివి మీ జీవితంలో ఎదురుకాకుండా జాగ్రత్తగా ఉండడమే ఈ వీడియో ఉద్దేశం. ఇక వీడియోలోకి వెళ్తే, ఢిల్లీలోని ఓ ప్రాంతంలో ఓ దంపతులు నివసిస్తూ ఉండగా వారికి ఇద్దరు అమ్మాయిలు ఉండేవారు. అలా వారి పెద్ద కూతురు చాందిని ఇంటర్ వరకు చదివి ఆ తర్వాత పై చదువుల కోసం అంతగా ఇంట్రెస్ట్ పెట్టకపోవడంతో దీంతో తల్లిదండ్రులు ఆమెకి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యారు. అలా ఢిల్లీలోనే కన్స్ట్రక్షన్ బిజినెస్ చేసే సురేందర్ సింగ్ అనే వ్యక్తితో చాందిని పెళ్లి జరుగుతుంది. ఇక పెళ్లి తర్వాత సురేందర్ చాందినితో గతంలో తన లైఫ్లో జరిగిన లవ్ ఫెయిల్యూర్ గురించి చెప్తాడు. తను ఓ అమ్మాయిని సీరియస్గా లవ్ చేశాను అని, కానీ ఆ అమ్మాయి తనని నమ్మించి మోసం చేసిందని, అలా కొంతకాలం అదే డిప్రెషన్లో ఉండి మన పెళ్లికి ముందే దాని నుండి బయటపడ్డానని చెప్తాడు. ఇక తన భర్త ఏది ఉన్నా నిజాయితీగా చెప్తున్నాడని, ఇక చాందిని కూడా తన విషయంలో కూడా నిజాయితీగా బాధ్యత గల భార్యగా ఉండాలని అనుకుంటుంది. అలా ఆ రోజు నుండి ఆ దంపతులిద్దరూ చాలా సంతోషంగా తమ లైఫ్ని కొనసాగిస్తూ ఉంటారు. అలా వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఇక సురేందర్ తన బిజినెస్ పని మీద అప్పుడప్పుడు బెంగళూరు, ముంబై వెళ్తూ ఉంటాడు. ఇక చాందిని తన ఇద్దరి పిల్లల్ని చూసుకుంటూ ఉండేది. అయితే ఓసారి సురేందర్ తన బిజినెస్ పని మీద ముంబైలో ఉండగా ఆ సమయంలో తమ ఇంట్లో ఉన్న ల్యాండ్లైన్ ఫోన్కి ఒక కాల్ రావడంతో చాందిని ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అలా అవతలి వ్యక్తి తన పేరు మురళీ శర్మ అని, సిబిఐ అని అనడంతో చాందిని ఆశ్చర్యపోతూ కాస్త భయపడుతూ ఏం కావాలి సార్ అని అడుగుతుంది. అప్పుడు ఆ CBI ఆఫీసర్ నీ భర్త సురేందర్ చాలామంది అమ్మాయిలకి అసభ్యకరమైన మెసేజ్లని పంపాడని, దీంతో వారందరూ అతనిపై కంప్లైంట్ ఇచ్చారని, ఈ విషయం గురించి నీ భర్తతో మాట్లాడాలని అనగా అప్పుడు చాందిని తన భర్త ఇప్పుడు లేరని, పని మీద ముంబైకి వెళ్ళాడని అంటుంది. దీంతో ఆ సిబిఐ మీ భర్త ఇంటికి రాగానే అరెస్ట్ చేస్తామని, అతడికి ఆరు నెలల పాటు శిక్ష ఉంటుందని చెప్పడంతో చాందిని చాలా భయపడిపోతుంది.
తన భర్త అలాంటివాడు కాదని, మీకు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారని అంటుంది. కానీ ఆ సిబిఐ చాలా కాన్ఫిడెంట్గా నీ భర్తనే తప్పు చేశాడు అని చెప్పడంతో చాందిని చాలా భయపడుతుంది. తన భర్తని ఎలాగైనా రక్షించుకోవాలని అనుకుంటుంది. దీంతో ఆ సిబిఐ ఆఫీసర్తో, సార్ ఎలాగైనా ఈ కేసు క్లోజ్ చేయండి, కావాలంటే డబ్బులిస్తానని అంటుంది. అలా ఆ సిబిఐ మొదట తనకి డబ్బులొద్దని కాసేపు చాందినీని ఇబ్బంది పెట్టగా చివరికి చాందిని అతన్ని బాగా బ్రతిమలాడడంతో అప్పుడు అతను తనకి లక్ష రూపాయలు కావాలని ఆ డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేయకుండా నేరుగా తన దగ్గరికి వచ్చి ఇవ్వాలని అంటాడు. దాంతో చాందిని ఎలాగైనా తన భర్తని కాపాడుకోవాలనే ఉద్దేశంతో అంత డబ్బు ఇవ్వడానికి ఒప్పుకొని ఎక్కడికి రావాలని అడుగుతుంది. ఇక ఆ సిబిఐ ఆమెకి ఒక హోటల్ రూమ్ నెంబర్ అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని అంటాడు. ఇక ఈ విషయం ఎవరికైనా చెప్తే నీ భర్తను వెంటనే అరెస్ట్ చేస్తానని ఆ సిబిఐ అనడంతో చాందిని భయపడి ఎవరికీ చెప్పకూడదని అనుకుంటుంది. అయితే చాందిని ఈ విషయం తన భర్తకి చెప్తే వర్క్ టెన్షన్లో ఉండే అతను మళ్ళీ దీని ద్వారా మరింత టెన్షన్ పడతాడేమో అని చెప్పకుండా ఎలాగైనా తన భర్త ఇలాంటి తప్పు చేయడని నమ్మకంతో ఈ కేసుని తానే క్లోజ్ చేయాలని అనుకుంటుంది. ఇక చాందిని మరుసటి రోజు తన పిల్లల్ని స్కూల్కి పంపించి ఆ సిబిఐ చెప్పిన హోటల్ రూమ్కి డబ్బులు తీసుకుని కాస్త భయంతోనే వెళ్తుంది. అక్కడికి వెళ్ళగా ఆ సిబిఐకి డబ్బులు ఇచ్చి వెంటనే ఈ కేసు క్లోజ్ చేయమని అంటుంది. కానీ ఆ సిబిఐ చాందినిని చూసి ఆమెని లొంగదీసుకోవాలని అనుకుంటాడు. అలా ఆమె దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని నీ భర్త మీద ఉన్న కేసు కొట్టేయాలంటే డబ్బులిస్తే సరిపోదు, నువ్వు నాతో గడపాలని అంటాడు. ఇక ఆ మాటలు విన్న చాందిని చాలా భయపడిపోతుంది. తను అలాంటి దానిని కాదని, కావాలంటే ఇంకా డబ్బులిస్తానని, కానీ దయచేసి ఆ విషయంలో వదిలేయండని అతన్ని వేడుకుంటుంది. కానీ ఆ సిబిఐ మాత్రం ఆమెను బలవంతం చేయడానికి ప్రయత్నిస్తున్న సమయంలో చాందిని అక్కడి నుండి ఎలాగో అలా అతడికి లొంగకుండా బయటపడుతుంది. ఇక వెంటనే తన ఇంటికి వెళ్ళి ఆ సిబిఐ తన భర్త కేసు కొట్టేస్తాడో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా ఆ రోజంతా దాని గురించి ఆలోచిస్తూ నిద్రపోకుండా ఉంటుంది. ఇక మరుసటి రోజు తన భర్త ఇంటికి రాగానే అతన్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. దీంతో ఏం జరిగిందని అతడు అడగడంతో చాందిని జరిగిన విషయం చెప్తుంది. ఇక సురేందర్ తను ఎవరికి ఎలాంటి మెసేజ్లు పెట్టలేదని, ఎవరో నిన్ను ఇంట్లో లేనిది చూసి నిన్ను ట్రాప్ చేయాలనుకున్నారేమో అని నేనొచ్చాను కదా, వాడి సంగతి ఏంటో వాడెవడో పట్టుకుంటాను అని చాందినికి ధైర్యంగా చెప్తాడు. అలా జరిగిన విషయం మొత్తం చెబుతూ సిబిఐ మురళీ శర్మపై దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో సురేందర్ కంప్లైంట్ ఇవ్వడంతో ఈ పేరు మీద సిబిఐ ఎవరూ లేరని పోలీసులు చెప్పడంతో చాందిని దంపతులు షాక్ అవుతారు. ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి వెంటనే ఇన్ఫార్మ్ చేయాలి, లేదంటే ఇంకా ఏదైనా జరగచ్చని పోలీసులు చాందినికి చెప్పి వారి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు స్టార్ట్ చేస్తారు. అలా పోలీసులు చాందినిని ఇంటి ల్యాండ్లైన్కి వచ్చిన నెంబర్కి చెక్ చేయగా అది ముంబైలో ఉండే రవి భూపేంద్ర వర్మ అనే వ్యక్తి అని అతడి అడ్రస్ని కనుక్కొని అక్కడికి వెళ్తారు. దీంతో అతడు అక్కడ లేకపోవడంతో పోలీసులు ఎప్పటికప్పుడు అతడి గురించి బాగా ఎంక్వైరీ చేయగా అలా కొన్ని రోజులకే అతడు దొరుకుతాడు. దాంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి చాందిని దగ్గర తీసుకున్న డబ్బులు వసూలు చేసి అతన్ని తమ స్టైల్లో విచారించారు.
అలా రవి భూపేంద్ర వర్మ చెప్పిన విషయాలతో పోలీసులు షాక్ అయ్యారు. అదేంటంటే అతడు డిగ్రీ కంప్లీట్ చేసినా ఎలాంటి జాబ్స్ దొరకపోవడంతో ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ని ప్రింట్ చేసేవాడట. ఇక అందులో వచ్చే డబ్బులు సరిపోక ఇలాంటి తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడట. అలా ఒక ఫ్యామిలీ గురించి తెలుసుకుని ఆ ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆ ఇంట్లో ఉండే ఆడవారికి ఫోన్స్ చేసి వారికి ఏదో ఒక విషయంలో ట్రాప్ చేసి ఇలా హోటల్కి రప్పించుకుని డబ్బులు తీసుకొని వారిని బెదిరించి లొంగ తీసుకునేవాడని చెప్పాడు. ఇలా ఇప్పటివరకు రెండు వందల మంది అమ్మాయిల్ని ట్రాప్ చేయగా అందులో కొంతమందిని బలవంతంగా లొంగ తీసుకొని తన కోరికలు తీర్చుకున్నాడు అన్నాడు. దీంతో అతడు చేసిన తప్పుకి పోలీసులు కోర్టులో అప్పగించగా ఇతడికి ఇరవై ఐదేళ్ల జైలు శిక్ష విధించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో ఇలాంటి మోసాలు చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇక ఇలాంటి వారి చేతిలో డబ్బు పరంగా, లైంగిక పరంగా లొంగిపోయి అమ్మాయిలు, మహిళలు బయటకి చెప్పుకుంటే తమ జీవితం ఏమవుతుందో అని భయపడి చెప్పకుండా తమతో తాము కుమిలిపోతూ ఉండడం, లేదంటే సూసైడ్ లాంటివి చేసుకోవడం లాంటివి చేసుకుంటూ ఉంటారు. ఇక కొంతమంది మాత్రమే తమకి జరిగిన అన్యాయాల్ని ఇలా ధైర్యంగా బయటపెడుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఒకవేళ ఇలాంటి కాల్స్ వస్తే వెంటనే పోలీసులకి లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేయాలి. లేదంటే ఇలాగే మాయ మాటలు చెప్పి జీవితాల్ని నాశనం చేసే మోసగాళ్ళు, దుండగులు ఉంటారు. అంతేకాదు, ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా మీరు వారి ప్రవర్తన బట్టి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. లేదంటే వారిని ఇంట్లోకి రానివ్వకుండా మీ చుట్టుపక్కల ఉన్న వారికి ఫోన్ల ద్వారా ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎవరు ఎలాంటి వ్యక్తులు అని తెలుసుకోవడం చాలా కష్టం. కాబట్టి అమ్మాయిలు, మహిళలు ఇలాంటి విషయాల్లో మీరు ధైర్యంగా ఉండి మీ జీవితాల్ని కాపాడుకోండి. ఇక వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే ఇలాంటి వీడియోల్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.